అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది గుడ్లు టమాటా కర్రీ. దానికి కావలసినవి ఒక నాలుగు గుడ్లు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నూనె, పసుపు, తాలింపు దినుసులు, కరివేపాకు, ఇంగువ, కారం, ఉప్పు, ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. తాలింపు దినుసులు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుంది. ఇలా కలుపుకుని ఒక పది నిమిషాలు ఉల్లిపాయలు మగ్గనిద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని. చూసారు కదా, ఉల్లిపాయలు లైట్గా మగ్గినాయి కదా. ఇప్పుడు కొంచెం పసుపు. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక పది నిమిషాలు ఫ్రై అవనిద్దాం. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. టమాటాలు మగ్గేంత వరకు ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిద్దాం. చూసారు కదా, టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు కలిపేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుడ్లు టమాటా కర్రీ. మనం ఎప్పుడు పులుసు పెట్టుకుంటాం కదా చింతపండు పోసి, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకుని ఒక పది నిమిషాలు కారం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. ఇప్పుడు మనం దీంట్లో గుడ్లు పగలగొట్టేసుకుందాము. ఇలాగా నాలుగు గుడ్లు పగలగొట్టేసుకుందాం. చూసారు కదా, నాలుగు గుడ్లు పగలగొట్టుకున్నాం కదా. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. మనం ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా వండుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా. ఇలా కలిపేసుకుని కాసేపు లో ఫ్లేమ్లో మగ్గనిద్దాం. చూసారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా. ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, టమాటా గుడ్డు కర్రీ ఎంత తొందరగా అయిపోయిందో. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మనం ఉల్లిపాయలతో చేసుకుంటేనేమో పొరుటు అనుకుంటాం, ఇలా మనం టమాటాలు వేసుకుని వండుకుంటేనేమో టమాటా గుడ్డు కర్రీ అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం ఇది రైస్లోనైనా తినొచ్చు, చపాతీలోనైనా తినొచ్చు, రోటీలోకైనా తినొచ్చు. ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు టమాటా కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.